ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా వారాహి అమ్మని అయితే కోరుకుంటున్నానండి. నా ఛానల్ చాలా గ్రో అవుతుందండి, అంతా మీ దయ వలనే, అమ్మవారి ఆశీస్సుల వలనే. చాలామంది ప్రశ్నలు అడుగుతున్నారండి, అక్క మాకు ఆర్థిక సమస్యలు తలకు మించిపోయినాయి అక్క, చాలా కష్టపడుతున్నాం, మా వల్ల కావట్లేదు, తట్టుకోవడానికి కష్టంగా ఉందక్క, మాకు ఒక ధైర్యాన్ని ప్రసాదించేలా ఒక మంత్రం, ఆర్థిక ఇబ్బందుల్ని తొలగించి ఒక వసద్దైన జీవితం మాకు కలిగేలాగా ఒక మంత్రాన్ని అయితే ఉపదేశించండి అక్క అనేసి చాలామంది మెసేజ్లు అయితే పెడుతున్నారండి. వాళ్ళందరి కోసం ఒక మంత్రంతో అయితే ఈరోజు వచ్చున్నాను. ఈ మంత్రం వలన మీకుండే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ప్రపంచం మీరు బతికేదానికి ఒక ధైర్యాన్ని కూడా అమ్మవారు అయితే ప్రసాదిస్తుందండి. ధైర్య ఆర్థిక మంత్రం ఇది. ఆర్థికంగాను మీరు మెరుగుపడతారు, ప్లస్ అందరిలోనూ మీరు నిలబడేదానికి ఒక ధైర్యాన్ని అయితే అమ్మవారు అయితే ప్రసాదిస్తారండి. అలాంటి మంత్రం ఇది. చాలామంది ఈ రెండింటి మీదే నాకు ప్రశ్న కామెంట్ రూపంలో పెడుతున్నారండి, మాకు మంచి మంత్రాన్ని ఇవ్వక్క అనేసి పెడుతున్నారు. వాళ్ళ కోసం ఈ మంత్రం. ఈ మంత్రాన్ని నియమనిష్టలతో చేయాలండి, ఎప్పుడంటే అప్పుడు చేయకూడదు, పొద్దున సాయంత్రం చేయాలి. రాబోయేది పంచమి కాబట్టి పంచమి రోజున అమ్మవారి గుడికి వెళ్ళి 5 దీపాలతో, పిండి దీపాలతో అమ్మవారిని ప్రసన్నం చేసుకోండి. 5 దీపాలు పెట్టడం వలన అమ్మవారు పంచమి అని పేరుందండి. పంచమికి పంచదీపాలు పెట్టి అమ్మవారిని మనం కానీ మొక్కుకుంటే మన కోరికలు అయితే ఖచ్చితంగా తీరుతుందండి. పంచమిని కానీ మిస్ చేసుకోవద్దు. మంత్రంలోకి వెళ్ళే ముందర ఈ మంత్రానికి నియమాలు నిష్టలు ఉన్నాయండి. ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఋతుక్రమంలో ఈ మంత్రాన్ని అయితే నోటిలో నుంచి ఉద్భవించకూడదు, చాలా తప్పది. ఈ మంత్రాన్ని చదివేటప్పుడు మీరు భార్యాభర్తలు ఒకరికొకరు ఇదిగా ఉండకూడదండి. ఈరోజు మీరు మంత్రాన్ని కానీ పఠిస్తే ఈరోజు నైట్ మీరు ఉండకూడదు. ఇతరుల గురించి తప్పుగా మాట్లాడకూడదండి, అబద్ధాలు ఆడకూడదు. తద్వారా ఇలాంటివి కానీ చేశారంటే ఈ మంత్రం అయితే మీకు పనిచేయదండి, గుర్తుపెట్టుకోండి. అమ్మవారు ఎంత త్వరగా మనకు అనుగ్రహిస్తుందో, ఏదైనా ఒక తప్పు చేస్తే అంత త్వరగా కూడా దండిస్తుంది. అమ్మవారికి ఎంత శాంతమో అంతకు మించి కోపం కూడా ఉంది. ఈ విషయం అందరూ గమనించాలి.
అమ్మవారిని పూజ చేసామంటే చేసామన్నట్టుగా కాకుండా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని అయితే పూజించండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, వారాహి దేవతకి రాత్రి దేవత అని ఒక పేరుందండి. కాబట్టి మీరు చేసే పూజ రాత్రి వేళల్లో ఉండేలాగా మాత్రమే చూసుకోండి. వీలైనంత వరకు రాత్రిలో ఉండేలానే చూసుకోండి. అంటే నైట్ 7 నుంచి మీకు ఓపిక ఉన్నంత వరకు ఏ టైంలో అన్నా మీరు అమ్మవారిని పూజించండి. ఎందుకంటే రాత్రి వేళల్లో అమ్మవారికి శక్తి ఎక్కువ అవుతుంది. వారాహి అమ్మవారికే కాదండి, సప్తమాత్రికలైన అమ్మవార్లకి రాత్రి వేళల్లో శక్తి ఎక్కువగా ఉంటుంది అనేసి వరం అయితే ఉందండి. కాబట్టి మనం ఆ టైంలో పూజ చేస్తే మన సంకల్పం అయితే వెంటనే నెరవేరుతుంది. మీకు వీలైన ప్రసాదం పెట్టి అమ్మవారి ముందర మీ సంకల్పాన్ని అయితే చెప్పి ప్రతిరోజు పెట్టే దీపాన్ని వెలిగించి, లేకుంటే వీలైతే ఆవు నెయ్యితో అమ్మవారికి దీపం పెట్టి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. అప్పుడు ఈరోజు నేను చెప్పే మంత్రాన్ని అయితే చెప్పండి. ఈ మంత్రం చాలా చిన్న మంత్రం, చాలా శుభప్రదమైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని కానీ మనం నమ్మకంతో భక్తితో అమ్మవారిని కానీ కొలిస్తే అమ్మవారు ఖచ్చితంగా ప్రసన్నురాలవుతుంది. అంత గొప్ప మంత్రం ఈ మంత్రం. ఈ మంత్రానికి చెప్పాను కదా నియమాలు ఉన్నాయని, ఆ నియమాలను పాటించండి, మర్చిపోకండి. అమ్మవారికి దానిమ్మ గింజలనైనా లేకుంటే ఏ ప్రసాదం పెట్టకపోయినా పర్వాలేదండి. ఒక పాత్రలో మంచినీరు తీసుకొచ్చి పెట్టి అమ్మవారిని మీరు సంకల్పాన్ని చెప్పుకొని ఈ మంత్రం చదివినా కూడా అమ్మవారు సంతోషంగా మీకైతే మీరు కోరిన కోరికలైతే తీరుతుందండి. ఇక మంత్రంలోకి వెళ్దాం. ఈ మంత్రం చెప్పాను కదండి, ధైర్యానికి సిరి సంపదల్ని ప్రసాదించే మంత్రం అండి. మంత్రం ఓం ధైర్యలక్ష్మి వారాహి అయి నమః. మరొకసారి ఓం ధైర్యలక్ష్మి వారాహి అయి నమః. ఓం ధైర్యలక్ష్మి వారాహి అయి నమః. ఇదే అండి మంత్రం. ఈ మంత్రాన్ని పొద్దున సాయంత్రం 108 సార్లు లేకుంటే 21 సార్లు చదివినా కూడా మీ సంకల్పం అయితే నెరవేరుతుందండి. అమ్మవారు మీకు ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి ఐశ్వర్యాన్ని అయితే ప్రసాదిస్తుందండి. చాలా గొప్ప మంత్రం. ఈ మంత్రం వలన మీ కోరికలన్నీ నెరవేరాలనేసి, మీకు ధైర్యాన్ని ప్రసాదించాలని, మీకు వసతి బాగుండాలని మరొకసారి కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.